గూగుల్ ఐటీ కంపెనీ కర్ణాటక రావడానికి అనేక కారణాలు ఉన్నాయని ఐటీ మినిస్టర్ ప్రియాంక్ మల్లికార్జున ఖర్గే తెలిపారు కర్ణాటక ప్రభుత్వం వారికి ఇరవై రెండు వేల కోట్ల ప్రోత్సాహకాలు అందించింది స్టేట్ జీఎస్టీలో హండ్రెడ్ పర్సెంట్ రియంబర్స్మెంట్ భూమిని ఇరవై ఇరవై ఐదు పర్సెంట్ డిస్కౌంట్ తో కేటాయించడం నీళ్లపై టారిఫ్లో లో ఇరవై ఐదు పర్సెంట్ తగ్గింపు

యూ ఆర్ డ్రైనింగ్ దింగ్ యూ ఆర్ అప్ యూర్ డ్రైనింగ్ ద ఫైనాన్షియల్ స్టేటస్ ఆఫ్ దింగ్ ఆస్క్ దెమ్ ఇస్ దిస్ ట్రూ ఆర్ నాట్ శివ వెంకట రెడ్డింగ్ ఓవర్ క్రౌడెడ్ ఈస్ బికాస్ పీపల్ ఫ్రోమ్ ఆంధ్ర ఆర్ కమింగ్ ఇయర్ ఫోర్ జాబ్స్ నో గూగుల్ ఐటీ కంపెనీ కర్ణాటకకు రావడానికి అనేక కారణాలు ఉన్నాయని ఐటీ మినిస్టర్ ప్రియాంక మల్లికార్జున ఖర్గే తెలిపారు కర్ణాటక ప్రభుత్వం వారికి ఇరవై రెండు కోట్ల ప్రోత్సాహకాలు అందించింది స్టేట్ జీఎస్టీలో వంద శాతం రీఎంబర్స్మెంట్ భూమిని ఇరవై ఐదు శాతం డిస్కౌంట్తో కేటాయించడం నీళ్లపై టారిఫ్లో ఇరవై ఐదు శాతం తగ్గింపు ట్రాన్స్మిషన్ సేవలను వంద పర్సెంట్ ఉచితంగా కల్పించడం వంటి అన్ని రాయితీలు కంపెనీకి అందించబడ్డాయి కానీ పత్రికల్లో గూగుల్ వచ్చింది అని మాత్రమే రాయబడుతోంది ఇంతీ ప్రభుత్వ రాయితీల గురించి ప్రస్తావన ఆల్మోస్ట్ లేకుండా ఉంటుందని ఆయన తెలిపారు నాట్ టెల్ యూ సర్ ఇస్ దాట్ దుష్ దే ఆర్ గివింగ్ ఫర్ టు గెట్ ఇన్వెస్ట్మెంట్ గూగుల్ ఏఐ Is gone to YSAC, is the headline. What they will not tell you is that they are giving 22,000 crores incentives. What they will not tell you is the land is being given at 25% discount, water tariff is at 25% discount, transmission is 100% free, and uh, state GST 100% reimbursement is going to be given. Now, if I do that, what will you tell me? Uh, you're draining the uh, uh, you're appeasing, you're draining uh, the financial uh, status of the thing. Ask them is this true or not? Shiva Venkata Reddy, JDS MLSU ministers like Nara Lokesh one said yesterday Punjab app minister was saying